Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏదైనా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పదమూడు నుంచి మనం చూసినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు జనసమూహాలతో ఎప్పుడు ఉంటారు. ఆయన జనసమూహంలో నుంచి ఒకడు వచ్చి, బోధకుడా, పిత్రార్జితములో నాకు కొంచెం పాలు పంపులు పంచిపెట్టమని చెప్పి నా సహోదరునితో కొంచెం చెప్పండి అని ఒక అతను వచ్చి యేసయ్యను అడిగారు. అప్పుడు యేసయ్య అన్నారు, మీ మీద తీర్పరిగానే నేను పంచిపెట్టేవానుగానే నన్నెవరు నియమించారు? నేను దాని కొరకు నేను నియమింపబడలేదు కదా అని చెబుతూ, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు అనే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు చాలా స్పష్టంగా చెప్పారంటే, అన్ని రకాల దురాశలకు కూడా దూరంగా ఉండండి. జీవితం సమృద్ధిగా ఉండడంలో ఏమీ లేదు. ఒక వ్యక్తి యొక్క నిజమైన విలువ లేదంటే ఆనందాన్ని వారు ఎంత సంపదను కూడబెట్టారో దానితో కొలవకూడదు. ఒక ఒకని విలువ వాళ్ళు ఎంత డబ్బు సంపాదించారు, ఎంత కూడబెట్టారు, కూడబెట్టిన దాన్ని బట్టి వారికి విలువిస్తామే, అది కాదు అని ప్రభు చెప్తూ ఉన్నారు. దురాశ వారి జీవితాన్ని నియంత్రించనివ్వకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈ దురాశ పరులకు ఎంతున్నా సరిపోదు, ఇంకా ఆ చేతి నుండి ఈ చేతి నుండి అవసరమైతే ఆ కాలం నుంచి ఈ కాలం నుంచి కూడా సంపాదించాలి అనే ఉద్దేశమే వారికి ఉంటుంది. కాబట్టి అది వద్దు, దురాశకు చోటివ్వద్దు అని ప్రభువారు చెప్తూ ఉన్నారు. తరచుగా మనం ఏం చేస్తూ ఉంటాం, భౌతిక ఆస్తులపై ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. ఎలా సంపాదిద్దాం, ఎక్కడ సంపాదిద్దాం, ఏ విధంగా సంపాదిద్దాం, అదే పదే పదే మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ ప్రభు చెప్తున్న మాట ఏంటి అంటే, ఆధ్యాత్మిక సం సంపదకు ప్రాధాన్యత ఇవ్వండి, ఆధ్యాత్మిక సంపద కొరకు ప్రయాసపడండి అని యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ వారిని హెచ్చరిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము దురాశ విషయములో చాలా జాగ్రత్తగా ఉండాలి. దురాశకు వ్యతిరేకంగా అప్రమత్తంగా మనము ఉండాలి. ఎక్కడి నుంచైనా ఏదైనా దురాశ పుడుతూ ఉందంటే వాటి విషయంలో మనం చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఇతరుల దగ్గర ఉన్న వాటిని మనం అవి మనం పొందుకుంటే బాగుండు అనే కోరిక మనకంత మంచిది కాదు. ఉన్న వాటితో సంతృప్తి కలిగి ఉండడం వల్ల మనము ఎంతో మేలును అనుభవించిన వారిగా ఉంటాం. కాబట్టి ఒకరి జీవితం అతని ఆస్తుల సమృద్ధిలో లేదు. అది ప్రధాన సందేశం అన్నమాట. అక్కడ చెప్పబడిన మాట, యేసుక్రీస్తు ప్రభువారు వారితో మాట్లాడిన ప్రధాన సందేశం ఏంటి అంటే, ఒకరి జీవితం అతనుకున్న ఆస్తుల సమృద్ధి మీద లేదు. భౌతిక సంపద ఒక వ్యక్తి యొక్క నిజమైన విలువను లేదంటే ఆనందాన్ని నిర్వహించదు. ఒక వ్యక్తి బోలు కోట్లు సంపాదించవచ్చు, కానీ వాళ్ళకి ఆనందం ఉండదు. అది నిజమైన విలువ కాదు. సో భూమి మీద సంపాదించే సంపాదించి ఒక పేరు ప్రఖ్యాతులు ఒక విలువ సంపాదించుకుందాము అంటే అది మాత్రం సరైన జీవితము కాదు అని ప్రభువారు అక్కడ చెబుతూ, ప్రతి విధమైన దురాశకు వ్యతిరేకంగా ఉండండి. దురాశను పొ అంటే ఏదో లేనిపోని కోరికలు కలిగి ఉండి వాటిని సంపాదించాలని ఆరాటపడొద్దు. ఉన్నదాంతో తృప్తి చెంది కోరికలను జాగ్రత్తగా అదుపులో పెట్టుకోండి అని ప్రభువారు అక్కడ ఉద్దేశించినట్లుగా మనం మాట్లాడుతూ మాట్లాడడం అనేది జరిగింది. సో మన కళ్ళు ఎక్కడ ఉండాలి, ఎటువైపు తెరుచుకోవాలి అంటే దేవుని వైపే మనము మన కళ్ళు దృష్టి మన కన్నులు తెరిచి ఉంచుకోవాలి. అక్కడ ఆయన దగ్గరే మనకు కావలసినంత సమృద్ధి ఉంది. కాబట్టి అక్కడ వేరు వేరు వస్తువుల మీద, వాటి మీద, వీటి మీద మనం దురాశపడి జీవితాలు పాడు చేసుకోవద్దు. జీవితంలో మనకు అవసరమైన వాటి వాటిపై సరైన కోరిక కలిగి ఉండడం సాధారణంగా అది ఎవరికైనా ఉన్నదే అది. కాబట్టి అట్లాగా సాధారణంగా ఉండవలసింది తప్ప దురాశకు మాత్రము వెళ్ళొద్దు అని ప్రభువారు చాలా స్పష్టంగా అక్కడ తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ఉన్న దానితో తృప్తి కలిగి ఉందాం, లేని వాటి కొరకు మనము ఆశపడవద్దు అని ప్రభు చెప్పినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను నడిపించునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నామయ్యా. మీరు నమ్మదగిన సహాయకుడు, కృప కలిగిన దేవుడు తండ్రి. నాయన ఈ సమయమందు తండ్రి మేము దురాశ వైపుకు వెళ్ళక మా మనస్సును మేము అదుపులో పెట్టుకుని ఉండడానికి నీ కృపను అనుగ్రహించండి నాయన. ఆస్తి సంపాదిస్తే ఏదో విలువ వస్తుందనేది వట్టిది ప్రభువా, అది నిజమైన విలువ కాదు నాయన. మేము భూమి మీద ఉన్న వాటి కొరకు ప్రయాసపడడం, తాపత్రయపడడం మాకు వద్దయ్యా.
నాయన, ఆధ్యాత్మిక సంపద కొరకు మేము ప్రాధాన్యత ఇచ్చి ప్రయాసపడినట్లుగా మీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోనండి. నాయన, నీ ఆత్మతో మమ్మలను అభిషేకించమని మేము కోరుతూ ఉన్నాం. Thank you Father God. నువ్వు నమ్మదగిన సహాయకుడుగా మీరు మాకున్నందుకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడైండుగాక. ఉన్న దానితో సంతృప్తి కలిగి ఉండి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుందురుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.